హాయ్, హలో, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు మరో కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. టాపిక్ ఏంటంటే అధికారులు జాగ్రత్త అనేది ఈరోజు టాపిక్ అంటే. అయితే అధికారులు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి పరిణామాలు ఏర్పడుతున్నాయి తదితర పూర్తి విషయాలు తెలుసుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel, Kadanagallu YouTube channel. దీంట్లో ఎన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. So please subscribe, like and share my YouTube channel. ఇంకా టైం వేస్ట్ చేయకుండా టాపిక్లోకి వచ్చేద్దాం. అధికారులు జాగ్రత్త అని ఎందుకంటున్నామంటే, గతంలో కానీ ప్రస్తుతం కానీ జరుగుతున్న తంతు ఒక ట్రెండ్ ఏంటంటే, చాలా రకాలుగా రాజకీయంగా అధికారులు ఏం చేస్తున్నారంటే, ప్రస్తుతం ఉన్న అధికార యంత్రాంగానికి వత్తాసు పలుకుతున్నారని చెప్పొచ్చు, లేదా వాళ్ళు చెప్పినట్టుగా తలుగుతున్నారని చెప్పొచ్చు. అది ఎందుకు చేస్తారంటే, ఒకటి భయం వల్ల కావచ్చు, రెండు భక్తి వల్ల కావచ్చు, మూడవది వాళ్ళకు కావలసింది నెరవేర్చుకునే ప్రయత్నం కావచ్చు. సో ఏది ఏమైనా మొత్తంగా నష్టపోతున్నది మాత్రం సాధారణ ప్రజలు మాత్రమే. దాంట్లో ఎక్కువ శాతం మంది చాలా రకాలుగా నానా రకాలుగా ఇబ్బందులు ఆ తర్వాతి కాలంలో పడవలసి వస్తుంది. ఈ అధికార యంత్రాంగానికి సంబంధించిన విషయాలను కనుక ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు నానా పనులు చేయించడంతో, నిబంధనలకు విరుద్ధమైన పనులు చేయించడంతో అప్పటి ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మి జైలుకు వెళ్ళవలసి వచ్చింది. ఒకసారి గమనించండి. ఆ తర్వాత కొంతకాలానికి కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం లోపల ప్రభాకర్ రావు ఎక్కడో అమెరికాలో దాక్కున్నాడు. కనీసం బెయిల్ అడగడానికి కూడా అవకాశం లేదు. హైకోర్టుకు వెళ్ళినా సుప్రీంకోర్టుకు వెళ్ళినా నువ్వు ముందు రా, ఇక్కడ వచ్చిన తర్వాతనే, కేసుకు సహకరించిన తర్వాతనే బెయిల్ గురించి ఆలోచిస్తామని చెప్పాల్సి వచ్చింది. ఇంకా చూసుకున్నట్టయితే గతంలో ఉన్న జగన్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ కాలంలో ఉన్న చంద్రబాబు కొడుకు లోకేష్ బాబు రెడ్ బుక్ లో రాసుకుంటామని చెప్పిండు. అది ఇప్పుడు వాళ్ళ అధికారంలోకి వచ్చినాక నిజంగానే ఆ రెడ్ బుక్ ఓపెన్ చేసినట్టుగా తెలుస్తుంది. కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు చుక్కలు చూస్తున్నారు ఇప్పుడు. అదేవిధంగా తెలంగాణలో సైతం గతంలో ఉన్న టీఆర్ఎస్ ఏ విధంగా ప్రవర్తించిందో సేమ్ అదే తీరులో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవర్తిస్తుండడంతో మళ్ళీ ఇప్పుడు కేటీఆర్ కానీ కవిత కానీ మేము కూడా రెడ్ బుక్ ఓపెన్ చేసినాం, ఎవరెవరు ఇబ్బందులు పెడుతున్నారో ఆఫీసర్లు కానీ లీడర్లు కానీ ఆఫీసర్లని ముఖ్యంగా టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. వ్యవస్థ ఎక్కడ వెళ్తుంది? మీరు చేయవలసింది, మీరు నిజంగా చేయవలసింది చేస్తే కనుక ఏ నా కొడుకు భయపడాల్సిన అవసరం లేదు. కానీ వ్యవస్థలను తుంగలో తొక్కి మీరు భక్తిని ప్రదర్శించడం కోసం కానీ, మీ అవసరాల కోసం కానీ, లేకపోతే మీ అవినీతిని కప్పిపుచ్చుకునేటందుకు కానీ, లేకపోతే మీ కులపోడు అనే ఒక చిన్నపాటి లోపం వల్ల కానీ తప్పులు చేసుకుంటూ పోతున్నారు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు మిమ్మల్ని టార్గెట్గా ఎంచుకుంటున్నారు. ఈ క్రీడ లోపల మీరు అవతల లీడర్లు బాగానే ఉన్నా నిజంగా నలిగిపోయేది మాత్రం సాధారణ పేద ప్రజలు మాత్రమే. వారికి ఎక్కడ వెళ్ళాలో, ఎవరిని కలవాలో, ఏ విధంగా వాళ్ళ సమస్యను సాల్వ్ చేసుకోవాలో తెలియదు. అటువంటప్పుడు 100లో 90% ఏదో మా జీవితమే అట్లా ఉందని గత్యంతరం లేని పరిస్థితుల్లో వదిలివేయచ్చు. కానీ ఇంకొక 5-10% ఉంటారు కదా, వాళ్ళకు మీరు ప్రధాన ఎయిమ్ టార్గెట్ అవుతారు. రాబో కాలంలో వారు మిమ్మల్ని శాసించే స్థాయికి ఎదగవచ్చు. అటువంటి సందర్భంలో కూడా మీరు టార్గెట్గా మారే అవకాశం ఉంటుంది. లేదా మరికొందరు అయితే దొంగలు లంగలుగా మారి, లేకుంటే కక్షపూరితంగా కొన్ని ప్లేస్లలో మర్డర్లు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అధికారులు నిజాయితీగా నిక్కచ్చిగా వ్యవహరించడం మాత్రం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా కొన్ని విషయాలు కనుక వీటన్నింటినీ పర్యవేక్షించవలసిన వ్యవస్థలు మన దేశంలో చాలానే ఉన్నాయి. వాటిని కనుక ఒకసారి పరిశీలించినట్టయితే గతంలో ఒక కేసు విషయంలో సిబిఐ అధికారులే లంచానికి లొంగిపోయి కేసులో ఇరికి జైలుకు వెళ్ళబడ్డారు. అదేవిధంగా సుప్రీంకోర్టుకు సంబంధించిన మరొక కేసు విషయంలో సుప్రీంకోర్టుకు సంబంధించిన ఒక జడ్జి ఇంట్లో నోట్ల కట్టలు గుట్టలు గుట్టలుగా పేరుకుపోయింది. అదంతా ఎక్కడి నుండి వస్తున్నట్టు? అదంతా ప్రజాధనం కాదా? అవినీతి సొమ్ము కాదా? దీనికి ఇంకొక ఉదాహరణ చెప్తానండి. మొన్న ఈ మధ్య పేపర్లో చూసినాము, వార్తల్లో కూడా కనిపించింది. ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఈడీ సోదాలు చేయడానికి వాళ్ళ ఇంటికి వెళ్తే నోట్ల కట్టలను కిటికీలో నుండి బయటికి వీధిలో పారేస్తున్నారు. అది నిజంగా చెమట వచ్చి కష్టపడి సంపాదించిన సొమ్ము అయితే ఆ విధంగా ఎవరైనా పడేస్తారా? ఎంత అవినీతి అక్రమాలు చేసే కానీ అంత సొమ్ము పోగుపడి ఉంటుంది. సో మొత్తంగా ఏంటంటే ప్రతి వ్యవస్థ లోపల దాదాపు మన దేశంలో ఉన్న ప్రతి వ్యవస్థ లోపల కింద మండల స్థాయి నుండి పైన ఢిల్లీ స్థాయి వరకు, అంటే గల్లీ నుండి ఢిల్లీ వరకు దాదాపు చాలా మంది అధికారులు, 100కి 90% మంది అధికారులు అవినీతిలో కూరుకుపోయారు అనేది వాస్తవం. ఇంకా ప్రజలకు ఏదైనా కొంత కొద్దిగా గొప్ప మేలు జరుగుతుందంటే మిగిలిన 10% అధికారులు నమ్మకంగా వాళ్ళ విధులు నిర్వర్తించడం, నిజాయితీగా ఉండటం వల్లే ఎంతో కొంత మేలు జరుగుతుంది అనేది వాస్తవం. సో వీటిని కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. ఇది కట్టడి చేయలేనంత పెద్ద వ్యవస్థ అయితే కాదు, కానీ కొంతమంది ఒక వ్యవస్థ గట్టి సీఎం లేదా గట్టి పీఎం కనుక అధికారంలో ఉంటే వీటి అన్నిటిని నిర్మూలించడం పెద్ద సాధ్యం కాదు. ఎందుకంటే ప్రజెంట్ కేంద్రం లోపల ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని చూస్తున్నాం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నో స్కామ్లు, స్కీమ్లు బయటపడ్డాయి. కానీ ఈ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ స్థాయిలో ఒక్క స్కామ్ కూడా బయటపడకపోవడం అనేది ఆ దేశభక్తికి, ఆ నిజాయితీకి నిదర్శనంగా చెప్పవచ్చు. కొన్ని రాష్ట్రాలలో కూడా కొంతమంది ముఖ్యమంత్రులు కూడా నిజాయితీగా వ్యవహరిస్తున్నారు. గట్టిగా కింది స్థాయి సిబ్బందిపై అజమాయిషి ఉన్న ప్లేస్లలో కూడా కొంత అవినీతి తగ్గినట్లుగా కనిపిస్తుంది. కానీ చాలా మంది రాజకీయపరమైన ఒత్తిళ్లు కావచ్చు, ఇతరత్ర ఒత్తిళ్లకు లొంగిపోయి అధికారులు చేతులు ఎత్తేయడం వల్ల అవినీతి రాజ్యం వెళ్తుంది. సో అధికారులు, నాయకులు కూడబలుకొని పెద్ద మొత్తంలో అవినీతి చేసే వ్యవస్థలు ఇప్పుడు సమాజంలో కలిగిస్తున్నాయి. కాబట్టి వీటిని నిర్మూలించవలసిన అవసరం ఉంది, ప్రశ్నించవలసిన ఆవశ్యకత ఉంది. సో వీటిని ప్రజలందరూ గట్టిగా ఎదిరించినప్పుడే వ్యవస్థలలో మార్పులు వస్తాయి. ఒక్కరిగా కాకుండా ఒక శక్తిగా ఆ మార్పు అనేది రావాల్సిన అవసరం ఉందని కోరుకుంటూ, ఇటువంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి Kadanagallu YouTube channel. దీని లోపల మీకు ఎంతో ఉపయోగపడే వీడియోస్తో పాటు మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోకు సంబంధించి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసినట్టయితే చాలా సంతోషిస్తాను. సాధారణంగా అధికారులు ఎందుకు తప్పు చేస్తుంటారు అనేది కనుక మనం ఒకసారి గమనించినట్టయితే, వారు సాధారణంగా ప్రభుత్వంలో ఉన్న పార్టీతో గొడవలు ఎందుకు అని సర్దుకుపోయే తత్వం కావచ్చు, లేదా వారి పట్ల, వారి నాయకుల పట్ల వాళ్ళు చెప్పిందల్లా చేస్తే మాకు ఎక్కడో ఒక దగ్గర మేలు జరుగుతుందనే ఉద్దేశం కావచ్చు. అంటే వాళ్ళు కోరుకున్న విధంగా ట్రాన్స్ఫర్ కావచ్చు, లేకుంటే కోరుకున్న శాఖలోకి బదిలీ కావచ్చు, లేదా వారు ఏదైనా అవినీతిలో కూరుకుపోయినా వాళ్ళు వీరిపై చర్యలు తీసుకోకుండా ఉండే ప్రయత్నం కావచ్చు. మొత్తంగా ఇంకా కొన్ని విషయాల్లో వాళ్ళ కుల సమీకరణలు కూడా కారణమయ్యే అవకాశం కూడా లేకపోలేదు. సో మొత్తంగా అధికారులు తప్పులు చేస్తున్నారు అనేది వాస్తవం. ఇది నేను చెప్తున్నది కాదండి, సాక్షాత్తు మన సీఎం రేవంత్ రెడ్డి గారే మొన్న ఈ మధ్య చెప్పిన విషయం, ఒక ఇంటర్వ్యూలో చెప్పిన విషయం. అయితే ఆయన ప్రకారం ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్రంలో అధికార యంత్రాంగం ప్రధానంగా మూడు కేటగిరీలుగా ఆయన విభజించడం జరిగింది. ఒకటి, మొదటి కేటగిరీ ఏంటంటే మంచి నైపుణ్యం, నిజాయితీ గల స్కిల్డ్ అధికారులు. ఇంకా రెండవ రకం అవినీతిలో ఉన్న అధికారులు. ఇక మూడో రకం అత్యంత దుర్లభమైన అవినీతిలో కూరుకుపోయిన మూడో రకం అవినీతి అధికారులు. సో వీరిని మార్చడం నా చేత కాదని కూడా ఆయన చేతులు ఎత్తేసే పరిస్థితికి వచ్చింది వ్యవహారం. సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి అధికారులను అవినీతి నుండి మరల్చలేకపోవడం, నేనేం చేయలేకపోతున్నా అనడం నిజంగా ఆలోచించదగిన విషయం. ఆ స్థాయిలో మన రాష్ట్రంలో అవినీతి పేరుకుపోయింది అనేది ఒకసారి ఆలోచించవలసిన విషయం. సో దీనికి తగ్గట్టుగా విరుగుడుగా ఏం చేయలేమంటే చాలా చేయొచ్చు. అవకాశం ఉన్న ఆ స్థాయిలో నిబద్ధత కలిగిన లీడర్లు, ఆ సరౌండింగ్లో అతనికి సహకరించే వ్యవస్థలు అవసరమవుతాయి. కాబట్టి ఇది కేంద్ర స్థాయిలో మోదీ గారు ఆల్రెడీ చేసి చూపిస్తున్నారు. కాబట్టి ఇంకా రాష్ట్ర స్థాయిలలో కూడా, ఇంకా ఆయా రాష్ట్రాలలో కూడా ఈ అవినీతిని నిర్మూలించవలసిన అవసరం ఉన్నది. సో ఆ విధంగా అతి త్వరలోనే అవినీతి తగ్గుతుందని కోరుకుంటూ మీ కేడి కోరుకుంటూ ఇది ఈ రోజు వీడియో అండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని భావిస్తూ మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు thank you, bye bye.